చిలుక నెమలి మైనా మనసా పద చిలుక నెమలి మైనా మనసా పద గాలిపటమా పద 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 హంసలాగా పద పద ఆకాశమే మరి మనకికా హద్దు కాదు పద పద. పైకి పోయే పటమే ఇది పందెం గెలిచే పటమే, సూపర్ స్టార్ పవరే పతంగం. పైకి పోయే పటమే ఇది పందెం గెలిచే పటమే, సూపర్ స్టార్ పవరే పతంగం. పాద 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 మనసా పద.
భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇది ఒక రైతులకు మంచి పంటలు పండిన తర్వాత భోగి సంక్రాంతి పండుగలు చేసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఇది వెనకటి నుంచి కూడా తెలుగు సాంప్రదాయం. భోగి అంటే మహిళలకు, అది సంక్రాంతి అంటే కూడా మహిళలకు పురుషులు కలిసి చేసుకొని ఇది శివుని భక్తులల్లా ఇంకెక్కువ ఈ సంక్రాంతి పండుగ జరగటం జరుగుతుంది. సంక్రాంతి పండుగ రోజు మహిళలు పెద్ద ఎత్తున ముగ్గులు వేయటం వెనకటి నుంచి ఆనవాయితీ. గంగెద్దులు కానీ ఇవన్నీ కూడా బోనాలతోటి చాలా సంబరంగా చేసుకుంటారు. విద్యార్థులు, యువకులు పతంగులు వేసుకొని ఆడి పోటాపోటీగా ఆడి అదొక పండుగ వాతావరణం కావటం, మరి ఇది తెలుగు ప్రజలకు మంచి పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగలో పాల్గొన్న తెలంగాణ ప్రజలకు, మహిళలకు, యువకులకు అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో దేవాదుల నీళ్లు, ఎస్ఆర్ఎస్పి నీళ్లు, కాళేశ్వరం పూర్తి చేసి అన్ని చెర్లు కూడా వరంగల్ జిల్లాలో పట అన్ని చెర్లు కూడా మత్తడి పడే రూపకంగా రూపకల్పన చేయడం జరుగుతున్నది. రాబోయే సంక్రాంతి ఇంకా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు సంతోషంగా వర్షాలు పడ్డా పడకున్నా పెద్ద ఎత్తున ఈ సంక్రాంతి పండుగలు చేసుకునే అవకాశం ఉన్నదని కూడా తెలియజేస్తూ మరి తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు ఎక్కడ ఉన్నా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.